తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం తలారిపల్లి గ్రామం చెందిన టీటీడీ చీఫ్ విఆర్ఓ రవికి గ్రామస్తులు కృతజ్ఞతలు సోమవారం తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు జగదీష్, విష్ణులు మాట్లాడుతూ తలారిపల్లి గ్రామానికి చెందిన టీటీడీ చీఫ్ పిఆర్ఓ రవికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని తెలియజేశారు. నేటి పిల్లలే రేపటి పౌరులు అనే ప్రణాళికతో విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, ఆట వస్తువులు, అడ్వాన్స్ టెక్నాలజీతో చదువుకోవడానికి ఎల్ఈడి టీవీలు ప్రొవైడ్ చేశారని పేర్కొన్నారు. అంగన్వాడీ, ప్రాథమిక పాఠశాల అభివృద్ధికి కృషి చేశారని అన్నారు. గుడికి మైక్ సెట్ వితరణ చేశారని, పాడైన రోడ్లకు మరమ్మతులు చేపించారని, ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరిస్తారని తెలిపారు. మా గ్రామంలో ఆయన జన్మించడం మాకు ఎంతో గర్వకారణంగా ఉందని, ఇంకా ఎంతో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనసారా దేవుని ప్రార్థించి కోరుకుంటున్నామని తెలియజేశారు.
దివ్య ఫోన్ రా.
కొన్ని చైర్స్, పిల్లలు ఆడుకునేటివి, ఆట వస్తువులు కొన్ని పిల్లలకి.
డాడీ రాలా? సరే ఉండు. ఆ ఇంట్లో ఆడ ఈడ.
నా పేరు జగదీష్, పాకాల మండలం తలారిపల్లి గ్రామం. ఈ గ్రామంలో మా రవి బాబాయ్ అన్నగారు TDD చీఫ్ పిఆర్ఓగా వర్క్ చేస్తున్నారు ప్రజెంట్. ఆయన మా గ్రామానికి గాను, ఆయన ఈ ఊర్లో పుట్టిన రుణం తీర్చుకునేదానికి మా గ్రామానికి గాను ఇప్పుడుండే చిన్న పిల్లల నుండి పెద్దల వరకు, చిన్నపిల్లలు ఇప్పుడు ఏంటంటే రేపటి ఈనాటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి ఫస్ట్ పిల్లల నుంచి స్టార్ట్ చేశారు. పిల్లలకి ఆ స్కూల్లో ఆడుకోవడానికి సామాగ్రి కానీ, నెక్స్ట్ వచ్చి పుస్తకాలు, పెన్నులు ఇలాంటివి కానీ, వాళ్ళు ఏదన్నా అడ్వాన్స్ టెక్నాలజీ ఏమైనా చూసేదానికి టీవీస్ ఇలాంటి పరికరాలు, స్పీకర్స్, మైక్ సెట్ ఇలాంటివి చాలా సామాగ్రి. నెక్స్ట్ వచ్చి పిల్లలు ఏదైనా వస్తువులు దాచుకోవడానికి అంటే ఇంపార్టెంట్వి వాటిని పుస్తకాలు కానీ వీటిని దాచుకోవడానికి లాకర్సు ఇలాంటివన్నీ మా ఊర్లో, మా ఊరి గ్రామానికి ఈ ఆట సామాగ్రి పిల్లలు ఆడుకునే వాటికి ఆట సామాగ్రి ప్రతి ఒక్కటి ఆయన దగ్గరుండి అరేంజ్ చేయించారు. అలాగే మా ఊరు రాముల వారి గుడికి సంబంధించింది మైక్ సెట్టు, నెక్స్ట్ వచ్చి స్పీకర్సు ఇలాంటివి ఏదన్నా దేవుడికి ప్రార్థనకు సంబంధించింది ఏదైనా అవసరాలకు సంబంధించింది ఆయన ఏదైనా ప్రాబ్లం అయితే ఇమీడియట్లీ ఆయనకి కంప్లైంట్ ఇచ్చామనుకో, ఆయన ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఏదో ఒకటి మా ఊరికి ఆయన సహకారాలు అందిస్తుంటాడు. ఎక్కడైనా రోడ్లు ఏదైనా డ్యామేజ్ అయినా కానీ ఆయన దగ్గరుండి కొన్ని కొన్ని చిన్న చిన్న బిట్లు కొన్ని చేపించారు, దగ్గరుండి చేపించారు. అవి కాకుండా అవి కాకుండా ఊర్లో మాకేదన్నా యువకులకి ఏదైనా సమస్య వచ్చినా అనుకో, మాకు మీటింగ్ ఏదైనా పెట్టుకోవాలన్నా సరే, ఏదైనా సమస్య వచ్చినా సరే ప్రతి ఒక్కటి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి ఏం విధంగా ఉన్నా అంటే ఆయన దగ్గర ఉండి ప్రతి ఒక్కటి ఆయన సహకారాలతో కొన్ని వర్కులు అనేది ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఇవే కాకుండా ఇంకా మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నిటిని ఆయన దగ్గరుండి చూసుకోవాలి. అది కాకుండా ఆయన ఇప్పుడుండే పదవి కాకుండా ఇంకా ఉన్నత పదవి అధిరోహించాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన మా ఊర్లో ఇక్కడ పుట్టిన దానికి మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మా ఊర్లో ఆ టీటీడీలో చీఫ్ రేంజ్కి వెళ్ళారా అంటే అది మాకు చాలా గర్వకారణం అది.
నా పేరు శ్రీ విష్ణు, మా తలారిపల్లి గ్రామం, పాకాల మండలం. TDD chief PRO Shri Ravi గారు మా మామయ్య. ఆయన ఈ ఊరి కోసం చాలా కృషి చేశారు. నేటి బాలలే రేపటి పౌరులు అనే కాన్సెప్ట్తో మా ఊర్లో అంగన్వాడీ, ప్రాథమిక పాఠశాల దాని నిర్మాణం కోసం కృషి చేశారు. పిల్లలు ఆడుకునేకి ఆట వస్తువులు కానీ, వాళ్ళ టాలెంట్ తగ్గట్టు బుక్స్, దానికి ఆట వస్తువులు, ఎల్ఈడి టీవీ, మైక్ సెట్, పుస్తకాలు, పెన్నులు, బెంచెస్, చైర్స్, అదేవిధంగా గుడి దగ్గర నుంచి కమ్యూనిటీ హాలు, ఇట్లా ఏ కార్యక్రమం అయినా ఆయన ముందుంచి.